ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. వినాయక చవితి సందర్భంగా మన ఛానల్లో ఒక ఆఫర్ నడుస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందండి వినాయక చవితి వరకు. మొదటగా మనము గణేష్ దియాస్ అండి, ఎంత చక్కగా ఉన్నాయో, స్వామివారు ఎంత బాగున్నారో. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. స్మాల్ సైజే, మనం నేతి దీపారాధన అది చేసుకున్నా కూడా స్మాల్ సైజేనండి. ఈచ్ వన్ వచ్చేపటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే మనకి లక్ష్మీ అమ్మవారు అండి, లక్ష్మీ దియాస్ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా పేరు తీసుకోవాలనుకుంటే pair cost five hundred rupees అండి. నెక్స్ట్ మనకి కూర్మం అండి, తాబేళ్ళు. ఇది వచ్చేపటికి బిగ్ సైజ్ అండి. లెంత్ వచ్చేపటికి మనకి four and half four and half inches అయితే ఉంటుందండి. హైట్ వచ్చేపటికి వన్ ఇంచ్ ఉంటుంది. ఇలా హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి, మన అరచేయి ఎంత ఉంది, అరచేయి ఎంత ఉంటుందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. విత్ ప్లేట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా ప్లేట్తో తీసుకోవాలి అనుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి కూర్మం వచ్చేపాటికి. నెక్స్ట్ ఇందులోనే మనకి బిగ్ స్మాల్ సైజ్ అండి, ఇది చాలా స్మాల్ సైజు. ఇది వచ్చేపాటికి మనకి two inches two and half inches అయితే ఉంటుంది. చూడండి, హ్యాండ్లో పెట్టుకున్నాను. ఇది వచ్చేపాటికి మనకి విత్ ప్లేట్తో అయితే వన్ ట్వంటీ రూపీస్ అండి, చిన్న తాబేలు. నెక్స్ట్ మనకి నందాదియాస్ అండి. ఇవి ఇంతకుముందు బిగ్ సైజ్ తెచ్చాము, ఇది ఈసారి స్మాల్ సైజ్ వచ్చినాయండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. మనకి హైట్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. విడ్త్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయి. లోతు చాలా ఉంటుందండి. దీపం చాలా బాగా చాలా టైం అయితే వెలుగుతుంది. ఈ పేర్ కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందల రూపాయలు. వెయిట్ ఉంటాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. మనకి ఎక్కువ టైం దీపం వెలుగుతూ ఉంటుంది. నెక్స్ట్ కమల్ దియాస్ అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి మోడల్ కూడాను. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే త్రీ ఇంచెస్ వచ్చేపాటికి మనకి విడ్త్ ఉన్నాయండి. లోతు కూడా ఉంటాయి, చాలా లోతు అయితే ఉంది. చూడండి, చాలా బాగుంది మోడల్ కూడా చాలా బాగుందన్నమాట. పేర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి ఫ్లవర్ మోడల్ అండి, కమల్ దియాస్ లాగే ఫ్లవర్ మోడల్ అండి. ఇవి కూడా చాలా టైం దీపం వెలుగుతుందండి, ఎక్కువ నూనె ఆయిలే పడుతుంది మనకి. వచ్చేపాటికి దగ్గర దగ్గరగా త్రీ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంది. డెప్త్ వచ్చేపాటికి లోతు కూడా మనకి దగ్గర దగ్గరగా వన్ పాయింట్ సెవెన్ అయితే లోతుందండి. చాలా ఆయిల్ పడుతుంది, చాలా బాగున్నాయండి దీపాలు, వెయిట్ కూడా ఉన్నాయన్నమాట. పేర్ కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. హెవీ వెయిట్ ఉంటాయండి, వెయిట్ని బట్టే కాస్ట్. అందులోనే స్మాల్ సైజ్ అండి. ఇవి వచ్చేపాటికి హైట్ మనకి త్రీ ఇంచెస్ అబవ్ ఉన్నాయండి.
విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంది. ఇవి కూడా మనకి డెప్త్ బాగానే ఉంటుందండి, చాలా బాగున్నాయి. ఈ దియాస్ కాస్ట్ వచ్చేపటికి మనకి pair cost five fifty rupees అండి. చాలా బాగున్నాయి అన్నమాట, వెయిట్ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఇవి ఒక మోడల్ అండి, ఫ్లవర్ టైప్లో వచ్చినాయి అనమాట దియాస్, చాలా బాగున్నాయి అనమాట. ఇవి వచ్చేసి టూ టూ అండ్ హాఫ్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే విడ్త్ వచ్చేపాటికి దగ్గర దగ్గరగా టూ పాయింట్ సెవెన్ ఉన్నాయండి. అవి ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది, చాలా బాగున్నాయి అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, మూడు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి నందా దియాస్లోనే స్మాల్ సైజ్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడాను. హైట్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ హైట్ అండి, టూ ఇంచెస్ వచ్చేపాటికి విడ్త్ వస్తుంది. డెప్త్ కూడా వన్ ఇంచ్ పైనే ఉంది. ఇవి కూడా ఎక్కువ ఆయిలే పడుతుందండి, స్మాల్ సైజ్ కాకపోతే. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, మూడు వందల రూపాయలు. నెక్స్ట్ మనం నేతి దీపాలు కానీ అలా వెలిగించుకోవాలనుకుంటే ఇది ఒక మోడల్ అనమాట, రెగ్యులర్ కాకుండా, లేదా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అలా కూడా పెట్టుకోవచ్చండి. ఇవి వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఏమో టూ ఇంచెస్ అబోవ్ ఉందండి. టూ ఇంచెస్ అయితే హైట్ ఉంది, టూ ఇంచెస్ అబోవ్ విడ్త్ ఉందండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా pair cost three hundred rupees అండి, మూడు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి ఐదొత్తులు అండి. ఈ ఐదొత్తులు కూడా చాలా బాగున్నాయి, స్మాల్ సైజేనండి. ఇవి రెగ్యులర్గా మనం సేల్ చేస్తూనే ఉన్నాం, కానీ మళ్ళీ ఈ వీడియోలో పెట్టడం జరిగింది రీస్టాక్ అవ్వడం వల్ల. టూ ఇంచెస్ అయితే విడుతుంది, అలాగే టూ ఇంచెస్ హైట్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనకి పెయిర్ కాస్ట్ వచ్చేపటికి త్రీ హండ్రెడ్ అండి. వెయిట్ ఉంటాయండి, హెవీ వెయిట్ అయితే వస్తాయి. నేతి దీపారాధనకి అలా చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇవి కూడా లైట్ వెయిటేనండి, చూడడానికి చాలా హెవీగా కనిపిస్తున్నాయి. ఇవి వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. అలాగే హైట్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ అయితే హైట్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. Pair cost three hundred rupees అండి. ఇవి కూడా జత మూడు వందల రూపాయలు దీపాలు. ఇవి ఒక చాలా బాగున్నాయండి, ఇవి కూడా వెరైటీగా ఉన్నాయన్నమాట. కాకపోతే ఈ మధ్యలోనే ఆయిల్ పడుతుంది మనకి, ఇదంతా ఓన్లీ డెకరేషన్ లాగా అలా ఇచ్చాడు. ఈ దీపాలు కూడా మనకి హైట్ వచ్చేపటికి టూ ఇంచెస్ దాకా ఉన్నాయి దగ్గర దగ్గరగా. అలాగే డెప్త్ తక్కువే ఉంటుందండి కొంచెం, కాకపోతే వన్ అవర్ అలా వెలుగుతుంది దీపం. ఏదన్నా వెరైటీగా కావాలనుకుంటే తీసుకోవచ్చు, లేదా మధ్యలో ఈ లిడ్ తీసేసి అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి ఇచ్చేపటికి మనకి pair cost three fifty rupees అండి, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఇవి కూడా ఐదొత్తుల దీపాలేనండి, చాలా బాగున్నాయి అన్నమాట. లోతు కూడా బాగా లోతున్నాయండి. హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గర టూ పాయింట్ సెవెన్ అండి. విడ్త్ వచ్చేపాటికి టూ ఇంచెస్, డెప్త్ కూడా మనకి వన్ ఇంచ్ ఉందండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి, రెండు వందల యాభై రూపాయలు.
నెక్స్ట్ మనకి కమల్ దియాస్ అండి. ఎంత బాగున్నాయో ఇవైతే, ఎంత లోతుంటాయో, చాలా టైం దీపం వెలుగుతుందనమాట. ఇవైతే అసలు టూ ఇంచెస్ అబోవ్ అయితే విడుతున్నాయండి. అలాగే మనకి హైట్ కూడా టూ ఇంచెస్ ఉన్నాయి, లోతు అయితే చాలా ఉందండి. ఇదిగోండి నేను వేలు పెట్టి చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి అనమాట. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు. వీటిల్లోనే మనం రెగ్యులర్గా కాకుండా ఇలా వెరైటీగా ఏదైనా వెలిగించుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఫెస్టివల్స్కి అలా చాలా బాగుంటాయండి. దీపాలు వచ్చేపాటికి మనకి హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. హైట్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ దాకా ఉంటాయండి. విడ్త్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్, లోతు కూడా బాగానే ఉందండి, హాఫ్ ఇంచ్ పైన లోతు అయితే ఉంది. ఆయిల్ ఎక్కువే పడుతుంది కానీ చాలా బాగున్నాయండి. డిజైన్ కానీ కార్వింగ్ కానీ చాలా బాగుందన్నమాట. ఇలా దీపం కాస్ట్ వచ్చేప్పటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Pair cost seven fifty rupees. Heavy weight అయితే రావడం జరిగింది, బాగా వెయిట్ ఉంటాయండి, ఏడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఏకహారతి అండి, చాలా బాగుంది. ఏకహారతి ఇవ్వచ్చు మనం, దీపాలు కూడా వెలిగించుకోవచ్చు అండి. దేనికి అది ఇవి డిటాచబులేనండి, ఓపెన్ చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం, ఎలాగైనా వెలిగించుకోవచ్చు. ఇది తీసేసి ఓన్లీ లీఫ్ కూడా పెట్టేసుకోవచ్చు అండి. టూ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. లోతు కూడా చాలా ఉందండి. ఎక్కువ టైం దీపం అయితే వెలుగుతుంది. ఏకహారతి ఇచ్చుకోవచ్చు, మధ్యలో లిడ్ తీసుకోవచ్చు, మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదంతా అటాచబుల్ అయితే కాదు, డిటాచబుల్ అండి. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. Each one two seventy five rupees. Next మనకి స్వస్తిక్ దియాస్ అండి. అసలు చాలా వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇవి కూడా మనకి విడ్త్ వచ్చేపాటికి దగ్గర దగ్గర టూ ఇంచెస్ ఉన్నాయండి. హైట్ వన్ ఇంచ్ ఉంటాయండి. చాలా బాగున్నాయి అనమాట. నేతి దీపారాధనకి రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చు. హెవీ వెయిట్ అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి three fifty rupees. Next స్వస్తిక్ దియాస్లోనే ఇంకో మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. రెగ్యులర్గా కాకుండా ఇలా వాడుకోవచ్చు అనమాట మనము. ఇవి విడ్త్ వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి, టూ పాయింట్ సెవెన్ దాకా ఉన్నాయి. అలాగే హైట్ వన్ ఇంచ్ ఉంటాయండి. డెప్త్ కూడా మనకి దగ్గర దగ్గర వన్ ఇంచ్ అయితే ఉంటుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. హెవీ వెయిట్ ఉంటాయి కాబట్టి కాస్ట్ ఎక్కువ అనమాట, సెవెన్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఇలా మనకి ఐదొత్తుల్లో కూడా ఈ దీపాలు చాలా బాగున్నాయండి, వెరైటీగా ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుందన్నమాట. ఇవి కూడా మనకి pair cost seven hundred rupees అండి, హెవీ వెయిట్. నెక్స్ట్ మనకి ఇవి డైమండ్ దియాస్ అని చెప్పేసి చాలా బాగుంటాయండి. ఇవి కూడా వెరైటీగా ఉన్నాయి. కాస్ట్ వచ్చే హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అండి. విడ్త్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. డెప్త్ చాలా ఉంది లోతు. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు.
నెక్స్ట్ మనకి కుబేరాలోనే బిగ్ సైజ్ అండి, కుబేరా దియాస్. ఇవైతే అఖండ దీపాల్లాగా వెలిగించుకోవచ్చు. వన్ డే ఫుల్గా వెలుగుతుందండి దీపం అయితే మనకి. విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేపాటికి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. డెప్త్ కూడా చాలా ఉందండి. డెప్త్ వచ్చేపాటికి కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది. హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పడుతుందండి. హండ్రెడ్ ఎంఎల్ వెబోనే. చాలా బాగున్నాయి అనమాట దియాస్. మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ దాకా ఉంటుంది. పేర్ కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ రావియాకు దీపాలండి. చాలామంది అడిగారు ఇవైతేను. కూర్మము రావియాకు దీపాలు ఎంత బాగున్నాయో, మంచి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చినాయి. హైట్ వచ్చేపాటికి one half one point seven inches అయితే హైట్ ఉన్నాయండి. లెంత్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ దాకా ఉందండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఉంటాయి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. కుబేరా స్టాండ్ దియాస్ అండి, వెరీ స్మాల్ అనమాట. నెయ్యి దీపారాధనకి అట్లా వాడుకోవచ్చు, రెగ్యులర్గా కూడా బాగుంటాయి. ఇవి వచ్చేపాటికి pair cost one fifty rupees అండి. స్మాల్ సైజే, one fifty rupees pair cost. Next కుబేరాలోనే small size అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ టైం దీపం వెలగాలి అనుకుంటే మనకి చాలా లోతు ఉంటాయండి. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. ఇవి కూడా మనకి విడ్త్ వచ్చేపాటికి టూ ఇంచెస్ ఉంటుందండి. హైట్ వచ్చేపాటికి వన్ ఇంచ్ ఉంటుంది. Pair cost three hundred rupees అండి. సారీ, టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Pair cost two fifty rupees, small సైజే. నెక్స్ట్ మనకి పసుపు కుంకుమ గుత్తి అండి. కుంకుమ గుత్తి అక్షతలు అన్నీ వేసుకోవడానికి చాలా బాగుందండి. ఇది వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. బౌల్ విడ్త్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి. హైట్ వచ్చేపాటికి వన్ ఇంచ్ ఉంటుంది. మొత్తం స్టాండ్ అయితే మనకి త్రీ ఇంచెస్ ఉంది. బిగ్ సైజేనండి, చాలా బాగుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి దీని కాస్ట్, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. అలాగే మనకి కడ్డీల స్టాండ్లు అనమాట. యాష్ అది కింద పడకుండా ఉంటుంది కడ్డీల స్టాండ్లు. ఇది వచ్చేపాటికి వన్ సెవెంటీ రూపీస్ అండి. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, వన్ సెవెంటీ రూపీస్ అనమాట. వన్ ఇంచ్ పైనే హైట్ ఉంటుంది. నెక్స్ట్ బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేపాటికి మనకి ఫైవ్ ఇంచెస్ అబోవ్ ఉంది. ఇది వచ్చేపాటికి టూ ట్వంటీ రూపీస్ అనమాట. ఏకహారతి అండి. మనం కర్పూరానికి ఇచ్చుకోవచ్చు, ఏకహారతి ఇచ్చుకోవచ్చు, చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి లెంత్ మనకి దగ్గర దగ్గరగా ఫైవ్ ఇంచెస్ అండి. ఫైవ్ ఇంచెస్ అబోవ్ ఉంది. హెవీ వెయిట్ అయితే ఉందండి, చాలా బాగుంది. ఈచ్ వన్ వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. రెండు తీసుకున్నాం అంటే దీపారాధన చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. Three hundred rupees. అలాగే మనకి పీకాక్స్ అండి. ఇవి మనం డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చు, లేదా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు అనమాట. హైట్ వచ్చేపాటికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయి, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. అలాగే లెంత్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఎనిమిది వందల రూపాయలు.
నెక్స్ట్ మనకి చిన్న విష్ణుమూర్తి అండి, ఎంత చక్కగా ఉన్నారో. సత్యనారాయణ స్వామి అని కూడా అంటారు. మరి స్వామివారి హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అండి, త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. చాలా బాగున్నారు, త్రీ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి పీకాక్ దియాస్ అండి, చాలా బాగున్నాయి ఇవైతేను. పీకాక్ దియాస్ లెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది, చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపటికి ఎయిటీన్ హండ్రెడ్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు. డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి, పద్దెనిమిది వందల రూపాయలు పేర్ కాస్ట్. నెక్స్ట్ మనకి హెవీగా కావాలి, బాగా స్టాండ్ అది ఎక్కువగా ఉండాలి అనుకుంటే ఇదిగోండి చాలా హెవీ అనమాట ఇవైతే. ఆయిల్ కూడా చాలా పడుతుంది. ఇది వచ్చేపటికి మనకి థర్టీన్ ఇంచెస్ దాకా ఉంటుందండి, ట్వెల్వ్ కాదు థర్టీన్ ఇంచెస్ అనమాట. ఈ పీకాక్తో కలిపి లోతు అయితే చాలా ఉందండి. ఎక్కువ టైం మనకి మార్నింగ్ వెలిగిస్తే ఆఫ్టర్నూన్ దాకా దీపం వెలుగుతుంది. చాలా బాగుందన్నమాట. ఈ డిజైన్ కానీ చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపటికి మనకి వన్ పాయింట్ ఎయిట్ కేజెస్ దాకా వెయిట్ కూడా వస్తాయండి. పేర్ కాస్ట్ వచ్చేపటికి రెండు వేల ఐదు వందల రూపాయలండి, two thousand five hundred rupees. మనకి ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళకి మంచి బెనిఫిట్ అండి. మీకు షిప్పింగే కలిసి వస్తుంది one or two hundred rupees దాకా. ఎవరైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చండి. అలాగే మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం కదా అని చెప్పేసి కాస్ట్ ఎక్కడా పెంచలేదండి. లాస్ట్ వీడియోస్లో ఏదైతే కాస్ట్ నడుస్తుందో సేమ్ కాస్ట్ అండి. ఇప్పుడు కూడా మనం ఏం కాస్ట్ పెంచలేదు కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఆర్డర్ చేసుకోవచ్చండి. Two thousand five hundred rupees అండి వచ్చేపాటికి పేర్ కాస్ట్ మనకి. నెక్స్ట్ మనకి పికాక్ దియాస్లోనే మరో సైజ్ అండి. వచ్చేపాటికి మనకి నైన్ ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి అనమాట. పేర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి, నైన్ హండ్రెడ్ రూపీస్. ఈ వీటిల్లోనే మరో స్మాల్ సైజ్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఈ స్మాల్ సైజ్ వచ్చేపాటికి ఇవి కూడా ఎయిట్ ఇంచెస్ ఉంటాయండి, ఎయిట్ ఇంచెస్ ఉన్నాయి. ఇవి వచ్చేపాటికి మనకి pair cost eight hundred rupees అండి. చాలా బాగున్నాయి అనమాట దీపాలు, ఎయిట్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి స్వామివారు అండి, శంకుచక్ర నామాలు వచ్చేసి మధ్యలో స్వామివారు వచ్చారండి. ఎంత బాగున్నారు అనమాట స్వామివారు అయితే. అసలు వెయిట్ కూడా అండి హెవీ వెయిట్ అనమాట. హైట్ వచ్చేపాటికి ఫైవ్ ఇంచెస్ అండి, ఫైవ్ ఇంచెస్ అయితే ఉంది. అలాగే లెంత్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఇంచెస్ లెంత్ ఉందండి. స్వామివారి స్టాండ్ కాస్ట్ వచ్చేపాటికి మనకి పన్నెండు వందల రూపాయలండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, పన్నెండు వందల రూపాయలు. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.